చంద్రబాబు ఇంటిపై దాడి కేసులో మాజీ మంత్రి వైకాపా నేత Jogiramesh పోలీసుల ఎదుట విచారణకు హాజరయ్యారు. మంగళగిరి గ్రామీణ పోలీస్ స్టేషన్కు ఆయన వచ్చారు. దాడి ఘటనపై జోగి రమేష్ను పోలీసులు విచారించనున్నారు. Jogiramesh మాట్లాడుతూ చంద్రబాబు ఇంటి దాడి అంశంలో మంగళగిరి డీఎస్పీ విచారణకు రమ్మన్నారు. ఇదంతా పూర్తిగా రాజకీయ కక్ష. చంద్రబాబు ఇంటికి నిరసన తెలపడానికి మాత్రమే వెళ్ళాను. అయ్యన్న పాత్రుడు చెప్పలేని విధంగా మాట్లాడుతుంటే కనీసం చంద్రబాబు అయినా ఆయనకు బుద్ధి చెప్తాడని వెళ్ళి నిరసన తెలియజేశా. ఆ రోజు Tdp నాయకులు నాపైన దాడి చేసి నా కారు అద్దాలు కూడా పగలగొట్టారు. నా కుమారుడిని సిఐడి అధికారులు అన్యాయంగా అరెస్ట్ చేశారు. సిఐడి జప్తు చేయని స్థలాన్ని నా కుమారుడు కొన్నాడు. ఆ అంశానికి సంబంధించి పూర్తి ఆధారాలు బయటపెడతాను. పోలీసులు విచారణకు పూర్తి స్థాయిలో సహకరిస్తాను. పోలీసులు అడిగిన ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్తానన్నారు Jogiramesh.
రాజకీయ Jogiramesh రాజకీయ నాయకుడు, ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఎవరు
డౌన్ చేయండి అబ్బా లోగోలు.
పాత్రికేయులతో మాట్లాడతా, ఫోన్లో రాజకీయ నాయకులతో మాట్లాడతా, న్యాయస్థానాలు ఉన్నాయి.
డౌన్ చేయండి, డౌన్ చేయండి లోగోలు.
సూపర్ 6 ఎప్పుడు అమలు చేస్తారా అని చెప్పి ప్రజలు చూస్తా ఉన్నారు, రాష్ట్ర ప్రజలందరూ కూడా. వీళ్ళేమో రమేష్ని కాకపోతే Jogiramesh కుటుంబ సభ్యుల్ని, నా కొడుకుని ఈ పాటికే అక్రమ కేసులు అభం శుభం తెలియని అసలు ఆ కేసులు ఏంటి, ఎగిరిగోళ్ళు ఏంటి, ఎగిరిగోళ్ళు అటాచ్మెంట్లో ఉన్న స్థలాలు రిజిస్ట్రేషన్ అవుతాయా?
హెచ్ఎండి దించన్నా. నా వెనక మళ్ళీ రాజు
అసలు బుర్రుండోడికి ఎవడన్నా అర్థమవుతుంది కదా, రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా తెలుసు కదా. ఎగిరిగోల్డ్ అటాచ్మెంట్లో ఉన్న సర్వే నంబర్లు రిజిస్ట్రేషన్ అవుతాయా?
అన్నా కెమెరా కొంచెం వెనక్కి పెట్టన్నా నువ్వు.
దీని గురించి కూడా మధ్యాహ్నం పూర్తి వివరాలతో మీకు డేటా అంతా ఇస్తా. ఎప్పుడు కొన్నాం, ఎట్లా కొన్నాం, ఏ విధంగా నోటిఫికేషన్ ఇచ్చాం, ఏ విధంగా ప్రతిదీ కూడా చెప్తాం.
6 డౌన్ చేయి.
కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్ళిన సందర్భంగా దాని గురించి ఎంక్వైరీకి రమ్మని చెప్పారు. దాని గురించి సహకరించడానికి వచ్చాను. తప్పనిసరిగా ఏ క్వశ్చన్లు అడిగినా ఏది అడిగినా ప్రభుత్వానికి అంటే పోలీస్ అధికారులకు పూర్తి సహకారం అందిస్తాం.
చాలా పైకి.